జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో. ముప్పై సేరులిది మూవలియాల, అరవై సేరులిది అంజలియాల జో. కొడుకు గలలా తల్లి కొనరె ఉయ్యాల, ఆ మాట సీతమ్మ వాలించినాది జో. ఆ మాట సీతమ్మ వాలించినాది, సేట కుమ్మున సేరడు ముత్యాలు పోసి జో. సేట కుమ్మున సేరడు ముత్యాలు పోసి కొన్నాది సీతమ్మ తూగుటుయ్యాల జో. కొన్నాది సీతమ్మ తూగుటుయ్యాల, పాపిడై మాలికి ఉయ్యాల గట్టి జో. పాపిడై మాలికి ఉయ్యాల గట్టి ఉయ్యాల విలదూది పరుపులను పరచి జో. లాలలో బాలుణ్ణి పొందుగ్గనేసి ఇట్నుంచి ఊపితే ఇందురుల మోత జో. ఇట్నుంచి ఊపితే ఇందురుల మోత, అట్నుంచి ఊపితే చందురుల మోత జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో. ఏడవా కేడవా కెర్రినా గన్న, ఏడిస్తే నిన్నెవ్వరెత్తుకుంటారు జో. ఉగ్గొట్టి మీ అమ్మ ఊరికెళ్ళింది, పాలెట్టి మీ అమ్మ పట్నమెళ్ళింది జో. చేదొట్టి మీ అమ్మ చేనికెళ్ళింది, నీలోసి మీ అమ్మ నీలకెళ్ళింది జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో.
మీ తాత దశరథుడొస్తయున్నాడు, మీ తాత దశరథుడొస్తయున్నాడు, చేతికి మురడీలు తెస్తయున్నాడు. జో. మీ మా అమ్మ కౌసల్య వస్తయున్నది, మీ మా అమ్మ కౌసల్య వస్తయున్నది, వెళ్ళకు ఉంగరాలు తెస్తయున్నది. జో. పినతండ్రి లక్ష్మణ వస్తయున్నాడు, పినతండ్రి లక్ష్మణ వస్తయున్నాడు, పచ్చన్న పల్లకిలు తెస్తయున్నాడు. జో. నీ తండ్రి రామయ్య వస్తయున్నాడు, నీ తండ్రి రామయ్య వస్తయున్నాడు, ఎల్లటెన్ను ఎల్లటేనుగులెక్కి వస్తయున్నాడు. జో. గునగున మా బాలగుత్తిగా నడచి, గునగున మా బాలగుత్తిగా నడచి, కాలు మోపిన చోట కలిమి నిండాలా. జో. గునగున మా బాలగుత్తిగా నడచి, గునగున మా బాలగుత్తిగా నడచి, కాలు మోపిన చోట కలిమి నిండాలా. జో. చిన్నారి మా బాల చిరునవ్వు చూసి, చిన్నారి మా బాల చిరునవ్వు చూసి, ఇస్తిరాజా బిల్లి ఇస్తిపోవాలా. జో. చిన్నారి మా బాల చిరునవ్వు చూసి, చిన్నారి మా బాల చిరునవ్వు చూసి, ఇస్తిరాజా బిల్లి ఇస్తిపోవాలా. జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో.